కృష్ణా జిల్లా మచిలీపట్నం వచ్చే జూన్ మాసం మొదటి వారంలో నాలుగు రోజుల పాటు మసూలా ఫెస్ట్ పేరుతో మంగినపూడి బీచ్ ఉత్సవాలను నిర్వహించుటకు వీలుగా అన్ని ఏర్పాట్లు వేగవంతంగా పూర్తి చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర అధికారులను ఆదేశించారు. స్థానిక మచిలీపట్నం మంగినపూడి బీచ్ సందర్శించి అక్కడ జరుగుతున్న పలు ఏర్పాట్లను పరిశీలించిన ఆయన అధికారులకు పలు సూచనలను చేశారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ వచ్చే జూన్ నెల మొదటి వారంలో మసూలా ఫెస్ట్ పేరుతో మంగినపూడి బీచ్ ఉత్సవాలను నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. బీచ్ ఉత్సవాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు ఫిలిం ఆర్ట్ డైరెక్టర్ రమణ వంకను పిలిపించామని, వారి ఆధ్వర్యంలో అమరావతి ముఖద్వారం ఉండేలా ప్రవేశ మార్గంలో స్వాగత తోరణాలు, అసెంబ్లీ టవర్ తలపించే విధంగా రూపాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ పర్యటనలో మంత్రి వెంట మచిలీపట్నం ఆర్డీఓ కె స్వాతి, మచిలీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుంచే నాని, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, తహసీల్దారులు హరినాథు, నాగభూషణం, సిఐ యేసుబాబు, విద్యుత్ శాఖ డిఈ రామకృష్ణ, రహదారులు భవనాల శాఖ డిఈ సంగీత తదితర అధికారులు పాల్గొన్నారు.
మసులా ఫెస్ట్ మచిలీపట్నం మంగినపూడి బీచ్లో మసులా బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. జూన్ ఫస్ట్ వీక్లో యాక్చువల్గా ఈ నెల అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసుకుని రేపు నెక్స్ట్ మంత్ జూన్ ఫస్ట్ వీక్లో ఈ ఫెస్ట్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనికోసం ప్రత్యేకంగా మరి ఆర్ట్ డైరెక్టర్ రమణ గారి ఆధ్వర్యంలో ఎంట్రన్స్ కానీ గేట్వే ఆఫ్ అమరావతిగా అమరావతి అసెంబ్లీని రిప్లికేట్ చేస్తూ ఇక్కడ ఒక ఆర్చ్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మన ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మన కల్చర్కి సంబంధించినటువంటి డిస్ప్లే చేయడానికి కూడా ఇక్కడ వారు తయారు చేస్తున్నారు. బందర్కి సంబంధించి లడ్డూలు కానీ హల్వా, అదేవిధంగా ఇక్కడ సముద్రంలో దొరికే షెల్స్, అలాగే డాల్ఫిన్ ఫిషెస్, ఇలా రకరకాలైనటువంటి ఆకృతులతో అలాగే కలంకారీ, ఇవన్నీ కూడా మన గోల్డ్ కవరింగ్ కూడా ఇక్కడ రిప్లికేట్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా కొన్ని ఈవెంట్స్ కూడా ఇవాళ మనకి నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. బీచ్ ఫెస్టివల్, మన కబడ్డీ, బీచ్ కబడ్డీ, అదేవిధంగా కయాకింగ్, వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కయాకింగ్, ఈ రెండు ఈవెంట్స్ నేషనల్ ఈవెంట్స్. దాదాపు ఈ రెండు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి రెండు వేల మంది పైన మరి ప్లేయర్స్ వస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఆల్రెడీ హెలి హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి, పారాగ్లైడింగ్ ఉంటుంది, అలాగే వాటర్లో గ్లైడింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లే స్కూబా డైవింగ్ కానీ, అలాగే మోటార్స్ బోట్స్ కానీ, స్పీడ్ బోట్స్ కానీ, అలాగే స్కూటర్స్ ఏదైతే వాటర్ స్కూటర్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా లేటెస్ట్ అడ్వెంచర్ స్పోర్ట్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అమ్యూజ్మెంట్కి సంబంధించి జైంట్ వీల్స్ కానీ, ఇంకా రకరకాలైనటువంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం. ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ ఫ్లవర్ షోకి ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఫ్లవర్ షో. అలాగే ఫౌంటైన్ కూడా, మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా కొంతమంది టీమ్స్ వచ్చి వాళ్ళే అన్ని రకాలైనటువంటి ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్ని ఇక్కడ ఏర్పాటు చేయటం స్టాల్స్లో. అటు మనకు నార్త్ ఇండియన్ ఫుడ్, సౌత్ ఇండియన్ది, చైనాస్ది, చైనీస్ది, అలా రకరకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చేవారికి ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అనేక ఈవెంట్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రత్యే ప్రముఖ సినీ ఆర్టిస్టుల నుంచి కానీ, మ్యూజికల్ డైరెక్టర్స్ కానీ చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే టూరిజం నుంచి కూడా, సెంట్రల్ నుంచి కూడా కొంతమందిని ఆహ్వానించడానికి ప్లాన్ చేస్తాం. ఇది ఒక అద్భుతమైనటువంటి ఈవెంట్గా మరి చరిత్రలో నిలబడబోతుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలం. ఇది ఇదే దీన్ని బేస్ చేసుకుని శాశ్వతంగా ఈ బీచ్ని అద్భుతమైనటువంటి టూరింగ్ స్పాట్ కింద, టూరిజం స్పాట్ కింద చేయాలనే లక్ష్యంతో చేస్తున్నాం. ఇది దీని ద్వారా రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు ఒక వంద నుంచి నూట యాభై కోట్లు స్వదేశీ దర్శన్ కింద ఆల్రెడీ కాన్సెప్ట్ తయారు చేసి ప్రపోజల్ ఇస్తున్నాం. డిపిఆర్ కూడా తయారవుతుంది. ఇది కాకుండా భవిష్యత్తులో దీన్ని బేస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్స్ రావడానికి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఏదైతే రిసార్ట్స్ కానీ, స్టార్ హోటల్స్కి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. దాదాపు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు దీని ద్వారా ఇన్వెస్ట్మెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఇది చాలా మచిలీపట్నం బీచ్ అనేది, మంగినపూడి బీచ్ అనేది విజయవాడ అమరావతికి గేట్వేగా ఉండబోతోంది. అలాగే హైదరాబాద్కు కూడా మరి దగ్గరగా ఉండే బీచ్గా ఉంటుంది కాబట్టి దీన్ని ఒక ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేస్తున్నాం. ఈ బీచ్ ఫెస్టివల్లో అందరూ కూడా భాగస్వాములు కావాలి. అటు స్పోర్ట్స్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అడ్వెంచర్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. త్వరలోనే డేట్స్ కూడా అనౌన్స్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
స్వదేశీ దర్శన కేంద్రం సుమారు ఎన్ని ఎకరాలు?